ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎంతసేపు సెట్స్ పై ఉన్న ప్రశాంత్ నీల్ డ్రాగన్ నెక్స్ట్ చేయబోయే త్రివిక్రమ్ సినిమాల గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ ఎన్టీఆర్ దేవరా టూ సినిమా బాకీ ఉన్నారని గుర్తుందా? మిగిలిన సినిమాల ధ్యాసలో పడిపోయి దీనిపై పెద్దగా చర్చ జరగట్లేదు ఈ మధ్య. కానీ ఎవ్వరు ఊహించని స్థాయిలో దేవరా టూ డిజైన్ చేస్తున్నారు కొరటాల. మరి ఆ ముచ్చట్లేంటి? దేవరా టూ సెట్స్ పైకి వచ్చేదెప్పుడు? ట్రాక్ చేద్దాం పదండి.
వార్ టూ నిరాశపరచడంతో ప్రస్తుతం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆశలన్నీ ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాపైనే ఉన్నాయి. మొన్న యాడ్ షూట్లో గాయమవ్వడంతో రెస్ట్ మోడ్లో ఉన్నారు తారక్. నవంబర్లో మళ్లీ ప్రశాంత్ నీల్ సెట్స్లో జాయిన్ కానున్నారు ఈయన. ఈ చిత్ర షూటింగ్ జనవరి నాటికి పూర్తి కానుందని తెలుస్తోంది. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరుకి దీన్ని విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. మరోవైపు దేవర టూ స్క్రిప్ట్ పూర్తి చేశారు కొరటాల శివ. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ నుంచి సెట్స్ పైకి తీసుకెళ్లాలని చూస్తున్నారు ఈ దర్శకుడు. అన్నీ కుదిరితే రెండు వేల ఇరవై ఏడు పొంగల్ కానుకగా దేవర టూను విడుదల చేయాలనేది కొరటాల ప్లాన్. సీక్వెల్లో కొన్ని కొత్త క్యారెక్టర్స్ కూడా పరిచయం చేయాలని చూస్తున్నారు మేకర్స్. గతంలో పుష్ప టూ, కేజీఎఫ్ టూలలో కథకు అనుగుణంగా కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి. విడుదలకు సిద్ధంగా ఉన్న కాంతార చాప్టర్ వన్లోనూ కొత్త పాత్రలు చాలానే ఉన్నాయి. అలాగే దేవర టూలో ఓ పవర్ఫుల్ పాత్ర కోసం తమిళ హీరో సింబును ఒప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తోంది. దేవర టూలో తండ్రి కథ ఎక్కువగా ఉంటుందని తెలుస్తోంది.